ప్రైజ్ లార్డ్. మరి మీ అందరికీ యేసు ప్రభు నామంలో వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి తప్పకుండా వినండి, దేవుని వాక్యాన్ని దాటిపోకండి. మీ గురించి మరి మీకు ఎంతో కొంత దేవుణ్ణి మీకు తెలుసు, దేవుణ్ణి అందించాలి ఇంకా కొంచెం ఎక్కువగా అని నేను తాపత్రయపడుతున్నానండి. మరి మీరు మిస్ కాకుండా చూడండి. ఉపవాసం వలన ఫలితాలండి. మనం ఖచ్చితంగా ఉపవాసం చేయాలి. ఎందుకంటే ప్రభువే చేశారు కదండి 40 రోజులు ఉపవాసం. మోషే చేశారు కదండి, ఏలియా చేశారు కదండి, ఎస్తేరు చేసింది కదండి. మరి కాబట్టి మనము కూడా చేయాలి. ఏంటి ఉపవాసం వలన ఫలితాలు ఏంటి? ముందు మనం చర్చికి వెళ్తామండి, తప్పకుండా వెళ్ళాలి. ఆదివారం అసలు మిస్ కావద్దండి. మరి ఉపవాసం చేసినందువలన దేవుని ప్రసన్నత మన మీద ఉంటుందండి. సైతానుపై శక్తి పొందుకుంటామండి. తర్వాత కుదరని వ్యాధులపై స్వస్థతలు కలిగి ఉంటాము, దేవుడు స్వస్థత ఇస్తాడండి. తర్వాత అనుకోని సమస్యలపై విజయం పొందుతామండి. తర్వాత హఠాన్మరణం, సడన్గా చావులు వస్తాయి కదండి, అవి మనకు రావండి. శాంతి సమాధానాలతో ఉంటామండి, నెమ్మది కలిగి ఉంటాం. పోగొట్టుకున్నవి ఉంటే అవి మనం పొందుకుంటామండి. తర్వాత దేవుని శక్తి మన మీద ఉంటుంది, భయపడం మనం. తర్వాత శరీర బరువు తగ్గి ఆత్మ బరువు పెరుగుతుందండి, ఆత్మీయ బలం పెరుగుతుంది. ఎదుటి వారిపై ప్రేమ కలిగి ఉంటాము, సహాయం చేయాలనే మనసు కలిగి ఉంటామండి. ప్రార్థిస్తాము, కన్నీటితో ప్రార్థిస్తాము. అప్పుడు మనం ఏమేం కావాలో అవన్నీ పొందుకుంటాము. మరి అప్పు ఇస్తామండి, కానీ అప్పు చేయము. దేవునితో సహవాసం కలిగి ఉంటామండి, జీవం పొందుకుంటాము. మనం ఎండిపోయినట్టుంటే కూడా ఆయన జీవాన్ని మనం పొందుకుంటాం, ఆశీర్వదింపబడతామండి, ఐశ్వర్యవంతులం అవుతాం. అంటే ఇల్లు, పొలము, మరి కొన్ని డబ్బులు, మరి బంగారము, ఇవి కూడా దేవుడు మనకిస్తాడండి. ఇంట్లో కొరత ఉండదు. సరుకులు అయిపోవండి, అయిపోవంటే అయిపోవని కాదు, కానీ ముందుగానే మనకి అవి కొనుక్కోవడానికి మనం శక్తితో ఉంటాం. తర్వాత మంచి భోజనం చేస్తామండి, మంచి వస్త్రాలు వేసుకుంటామండి. మరి ప్రభు దర్శనం పొందుకుంటాము, కలలు పొందుకుంటాము. దర్శనాలు నెరవేరుతాయి, కలలు నెరవేరుతాయి. అందుకే మనం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. ఇప్పుడు మరి మేమంటే వయసులో పెద్దవాళ్ళం కాబట్టి మేము ఉండలేకపోతున్నాం. యవ్వనస్తులు 50 సంవత్సరాల లోపల వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. ఎవరి కోసం? మన కోసమే, దేవుని కోసం కాదు, మన కోసం, మన బిడ్డల కోసమే మనం ఉపవాసం ఉండాలి. నువ్వేది కోరుకుంటావో అది నెరవేరుతుందండి ఉపవాసం ఉన్నట్లయితే. పరిశుద్ధ గ్రంథం చదవాలనిపిస్తుంది, మనం బ్లెస్ అవుతూ ఉంటాం. పరిశుద్ధాత్మ నడిపింపు మనకు ఉంటుందండి. ఆలోచనలు బాగుంటాయి, జ్ఞానము కలిగి ఉంటాయి మన ఆలోచనలు. మన ఆత్మ దేవుని కొరకు మండుద్దండి. అందుకని సైతాను మన దగ్గరికి రాదు.
దేవుణ్ణి బలపరుస్తాం, సాక్ష్యం చెప్తాం, విశ్వాసం అధికంగా ఉంటుంది, రక్షింపబడతామండి, సంతోషంగా ఉంటాం. పెద్ద కష్టం కూడా చిన్న కష్టం లాగా అనిపిస్తూ ఉంటుంది దేవుణ్ణి కలిగి ఉంటే. మరి ఎవరు వచ్చినా కానీ ఆతిథ్యం ఇస్తాం, భోజనం పెడతామండి. మన ఇంటికి ఎవరు వచ్చినా భోజనం పెడతాం. మనకున్న వస్తువులలో మంచి భోజన పదార్థాలు మనము వారికి ఇస్తామండి. మరి ఉపవాసము ఉందామా? ఉపవాసం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి కదండి. మరి మనం ఉపవాసం ఉండకపోతే ఎలాగండి? ఉపవాసం ఉండి మన ఇంటిని, మన బిడ్డల్ని, మన సంసారాల్ని మరి కాపాడుకొని పెంపు చేసుకొని హాయిగా సంతోషంగా దేవుని యందు ఉండాలని నేను మనం చేసుకుంటున్నానండి. కాబట్టి మరి ఉపవాసం ఉండి మన కోరికలన్నీ మరి తీర్చుకొని ఐశ్వర్యవంతులుగా ఉండి ఇంకొకళ్ళకి ఆదర్శంగా మనం ఉందామండి. ఒక చిన్న పాట పాడుకుందాం. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో, నా ప్రియుడా స్నేహితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో. కట్టబడితి నేను గట్టి త్రాళ్లతోనో, వీడనీదు ఆత్మ వీడనీదు స్నేహం, గ్రుడ్డివాడినైతి తిరుగలిసురుచుంటే దిక్కులేక నేను దయను కోరుకుంటే. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. తప్పిపోయినాను తరలి తిరిగినాను, దొడ్డి నుండి వేరై హద్దు మీరినాను, లేదు నాలో జీవం ఎరుగనైతి మార్గం, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. అవునమ్మా, మరి దావీదు మహారాజు బత్షెబతో పాపం చేసినప్పుడు పశ్చాత్తాపం పొంది మరి పాట పాడతాడు అండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మహారాజా, నీ పాదముల వందనాలు నాయన, నీకు స్తోత్రములు నాయన. మేమందరం కూడా ప్రభా మరి నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మాకు కావలసిన మేలులన్నిటిని కూడా పొందుకొని మేము బిడ్డ పాపలతో క్షేమంగా మరి ఉంటున్నట్లుగా, ఇంకొకరికి ఆదర్శంగా ఉంటున్నట్లుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తామని ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you, thank you అమ్మా. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you, thank you very much.